ఇక దీనికి తోను ఇక మరో అంశం, బట్టి కావాలనే కింద కూర్చున్న యాదాద్రి ఈవోపై బదిలీ వేటు. ఇది స్వయంగా కూడా పాపం భట్టి విక్రమార్కకు సంబంధించిన వీడియోలు మనం చేసినాం. ఇన్ఛార్జి ఈవో రామకృష్ణారావు బదిలీ, వేద ఆశీర్వచన సమయంలో ప్రోటోకాల్ పాటించలేదని చర్యలు, కొత్తగా 10 పీటలు కొనుగోలు చేసిన అధికారులు. ఏం జరిగింది? యాదాద్రిలో ఈ నెల 11న ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అవమానం జరిగింది. అందరూ పైన కూర్చొని దళితుడైన భట్టి విక్రమార్క బీసీ అయిన కొండ సురేఖను చిన్న పీటలపై కూర్చోబెట్టారు. దళితుణ్ణి అవమానించారంటూ ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే తనను ఎవరూ అవమానించలేదని, తానే కావాలని కింద కూర్చున్నానని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పుకొచ్చారు. అయినా ఈయన మాట చెప్పిన 2 రోజులకే యాదగిరిగుట్ట ఆలయానికి సంబంధించిన ఇన్ఛార్జి ఈవో రామకృష్ణారావుపై బదిలీ వేటు పడింది. నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆయనను బదిలీ చేస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. కొత్తగా ఈవోగా భాస్కర్ రావును నియమించింది. మరోవైపు పీటలతో ఈ సమస్య తలెత్తడంతో అధికారులు చర్యలు మొదలు పెట్టినట్లుగా తెలుస్తుంది. కొత్తగా 10 పీటలను కొనుగోలు చేసినట్లుగా చెప్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా తాను కావాలనే భక్తితో దేవుడికి దండం పెట్టుకోవాలనే కింద కూర్చున్నానని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అయినా కానీ ప్రోటోకాల్ పాటించలేదని ఇన్ఛార్జి ఈవోపై చర్యలు ఎందుకు తీసుకున్నారో ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, దాంతోపాటు దేవాదాయ శాఖ తీరును చూస్తే మాత్రం యాదాద్రిలో భట్టి విక్రమార్కకు కొండ సురేఖకు అవమానం జరిగింది నిజమే అనేది క్లారిటీ వచ్చేసింది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, సరే ఇప్పుడు ఏమని చెప్పిండు భట్టన్న, భట్టి విక్రమార్క అన్న ఒక మాట చెప్పిండు, నేను కావాలనే కింద కూర్చున్నా, దేవుడి దగ్గరికి సంబంధించి భక్తి శ్రద్ధలతో కూర్చోవాలనుకున్నా కూర్చున్నా అని చెప్పిండు. సరే భట్టన్న దానికి సంబంధించి నిజమే చెప్పిండు అనుకుందాం. భట్టి విక్రమార్క అన్న నిజం చెప్పిన తర్వాత కూడా ఇదే యాదాద్రి ఆలయానికి సంబంధించిన అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని మరి ఆ ఈవోపై ఎట్లా చర్యలు తీసుకున్నారు అంటే, భట్టి విక్రమార్క అన్నకు అదేవిధంగా మా జిల్లాకు సంబంధించిన కొండ సురేఖకు సంబంధించి వీళ్ళిద్దరికీ అవమానం జరిగింది నిజమే. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే యాదాద్రి ఈవోపై బదిలీ వేటు పడింది అంటే ఖచ్చితంగా కూడా అవమానం జరిగింది అనేది స్పష్టమవుతున్నది. మరి ఏది జరగకపోతే ఎందుకు చర్యలు తీసుకున్నారో కూడా దేవాదాయ శాఖకు సంబంధించి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలు.